గుడ్ మార్నింగ్ నమస్తే టు ఆల్ ఇన్వెస్టర్స్ ట్రేడర్స్ అందరం బాగుండాలని అందులో ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు today business news twenty eighth November two thousand twenty four so first of all disclaimer it is educational purpose I'm not a SEBI registered advisor and it is not a buying and selling రికమెండేషన్గా గుర్తించండి అండ్ మీకు ప్రతిరోజు చెప్పినట్టుగా advice keep always fifty percent cash అనేది స్టాక్ మార్కెట్ కూడా ఎప్పుడు పెట్టుబడి మొత్తం పెట్టకూడదు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మనం చేతిలో ఉంచుకోవాలి ఎందుకంటే మార్కెట్ కరెక్షన్ అయినప్పుడు మనం కొన్న షేర్ మంచి షేర్ షేర్ ఉండి తగ్గు తగ్గుతుంది వివిధ కారణం మూలంగా అప్పుడు మంచి షేర్ కొనడానికి కూడా డబ్బులు ఉంటాయి దాన్ని యావరేజ్ చేసుకుని తొందరగా లాభాలు బుక్ చేసుకోవచ్చు సో రోజు మాదిరిగా ఈ రోజుగా గుడ్ బుల్ చార్ట్ టుడే కింద బై అండ్ డిప్స్ ఆర్స్ ఇచ్చాము అశోక్ బిల్డ్కాన్ నిన్న కూడా ఇచ్చాము బట్ అది కొద్దిగా టెక్నికల్గా కొద్దిగా తగ్గింది బట్ ఫండమెంటల్గా టెక్నికల్గా బాగుంది అండ్ దీనికి ఈ రోజు కూడా సమ్ ఆర్డర్స్ వచ్చాయి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి ఇస్తున్నాను అండ్ ఫండమెంటల్గా బాగుంది టెక్నికల్గా బాగుంది కాబట్టి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ current market two forty one highest two eight five lowest one thirty one best buy two forty five two forty five తర్వాత ఎక్కువ మూమెంట్ ఇందులో రావడానికి అవకాశం ఉంది short term target two seventy three three and long టర్మ్గా ఇక్కడ ఇవ్వబడింది సో మీరు మరింత రీసెర్చ్ చేసి దీని ఒక అవగాహన తీసుకొని ఇందులో పెట్టుబడి పెట్టడానికి నిర్ణయం తీసుకుంటా భావిస్తున్నాను అండ్ ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ ఇది మనం చూడాలి వీక్ ఉందా బాగుందా ఇందులో స్ట్రెంత్ బాగుంటేనే షేర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది సో డైలీలో కనీసం ఫార్టీ ఫైవ్ ఉండాలి ఇక్కడ ఇక్కడ ఫిఫ్టీ ఉంది పర్వాలేదు అండ్ వీక్లీలో ఫిఫ్టీ ఫైవ్ ఉండాల్సింది ఫిఫ్టీ త్రీ ఉంది కాబట్టి ఇంకొక టూ రూపీస్ పెరుగుతూనే ఇంక పెరుగుతుంది అండ్ మంత్లీలో సిక్స్టీ ఉన్న సెవెంటీ ఉంది కాబట్టి టెక్నికల్ ఓవరాల్గా బాగుంది సో మంచి కంపెనీ తగ్గినప్పుడు తీసుకోవడానికి అనువుగా ఉన్న షేర్గా గుర్తించండి అండ్ TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్ మనం USA European and Asia market మూడు మార్కెట్ చూడాలి యూఎస్ఏ మార్కెట్ మన టైం ప్రకారం రాత్రి రా- రాత్రి అయిపోయి ఉంటుంది యూరోపియన్ మధ్యాహ్నం అవు- అవుతుంది అండ్ ఆసియా మార్కెట్ మార్నింగ్ అవుతుంది సో దీని యొక్క ఇంపాక్ట్ మన మార్కెట్ పడే అవకాశం కాబట్టి వాటిని గమనించాలి యూఎస్ఏ మార్కెట్ డౌజోన్స్ నాస్డాక్స్ ఎస్అండ్పీ ఫైవ్ రాత్రి మొత్తం డ- నష్టబాట ముగిసింది అది గమనించండి అట్లా యూరోపియన్ కూడా మిక్స్డ్గా గమనించింది ఇంగ్లాండ్ సిక్స్టీన్ సిక్స్టీన్ అప్ ఉంది ఫ్రాన్స్ జర్మనీ డౌన్లో ఉంది అది గుర్తించండి ఆసియా మార్కెట్ ప్రస్తుతము అండ్ సింగపూర్ ఒకటే నా- లాభాల బాట నడుస్తుంది ట్వంటీ పర్సెంట్ అప్పు మిగతా హాంకాంగ్ తైవాన్ జపాన్ కూడా నష్టాల్లో ఉంది వాటి యొక్క సంఖ్యని ఇక్కడ ఇచ్చాను చూ- చూడండి అండ్ ఇండియా మార్కెట్లో నిన్న ఫస్ట్ టైం చాలా విచిత్రంగా మన foreigners only seven point seven eight crores అంటే ఆల్మోస్ట్ ఎయిట్ క్రోర్స్ బై చేశారు సింగిల్ డిజిట్స్లో అండ్ మన మ్యూచువల్ ఫండ్స్ వారు బాగానే వేశారు వన్ థౌసండ్ త్రీ not so దీని యొక్క ఇండికేషన్ ఏమందంటే మార్కెట్ ముందు ముందు పెరగడానికి బాగుందంటూ ఉద్దేశము ఎందుకంటే వాళ్ళు గత మూడు రోజుల నుంచి కూడా ఫారినర్స్ అమ్మ అమ్మడం గత వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి అమ్మ అమ్మ- అమ్మిన ఫారినర్స్ త్రీ డేస్ నుంచి పాజిటివ్గా ఉన్నారు కానీ అమ్మడం లేదు కాబట్టి ఇది ఒక స్ట్రాంగ్ స్టాక్ మార్కెట్ పెరగడానికి చిహ్నంగా మనం గుర్తించాలి. నేను Nifty, bank Nifty, Sensex, mid cap, small cap కూడా మొత్తం పెరిగాయి, గుర్తించండి. అండ్ దానికి మాదిరిగానే ఇండెక్స్ కూడా తగ్గుతుంది. ఇండెక్స్ తగ్గినా కొద్దీ మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా కొద్దిగా పెరిగింది, వన్ పాయింట్ కన్నా ఎక్కువ వచ్చి వన్ పాయింట్ టూ ట్వెల్వ్. ఎప్పుడైతే put call ratio one point one కన్నా ఎక్కువ ఉంటుందో మార్కెట్ బులిష్గా బులిష్లో ఉంటూ పోతున్నట్టు గుర్తించాలి. అండ్ వార్తలకు వెళ్దాము. ఈనాడులో నాట్కో ఫార్మా సోల్డ్ మన ఆంధ్రప్రదేశ్లో దానికి ఉన్న ఒక ల్యాండ్ పద్నాలుగు ఎకరాలను నూట పదిహేను నూట పదిహేను నూట పదహారు మధ్య కోట్లకు అమ్మినట్టు వార్త వచ్చింది. సో దీని మూలంగా దీని యొక్క ఇన్కమ్ పెరిగే లాభాలు వచ్చే ఎక్కువ వచ్చే అవకాశం కనిపిస్తుంటుంది. అండ్ ఆంధ్ర జ్యోతిలో కూడా ఎన్టీపీసీ గ్రీన్ నిన్న లిస్ట్ అయింది, థర్టీన్ థర్టీన్ పర్సెంట్ అప్ ఉంది. సో ఈ షేర్ కూడా ఎన్టీపీసీ మాదిరి మంచిది, గవర్నమెంట్ కంపెనీ తక్కువలో ఉన్నట్టు అనుకోవాలి. సో ఇప్పుడు ఈ షేర్ను ప్రతి ఫైవ్ పర్సెంట్ ఇక్కడి నుంచి తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోపోవాల్సిందిగా నా యొక్క ఆలోచన. సో ముందు ముందు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే గవర్నమెంట్ కంపెనీ ఎనర్జీ షేరుగా గుర్తించండి. ప్రతి తగ్గింపులో దీన్ని కొంటే మంచి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉన్న ముందు ఉండే అవకాశం ఉంది. బిజినెస్ స్టాండర్డ్లో మన ఆస్టర్ డిఎం గురించి, ఆస్టర్ డిఎంకు నిన్న చాలా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు బ్లాక్ డే జరిగింది. అది ఒక ఒక స్టేక్ను ఆస్టర్ అదర్ హాస్పిటల్ స్టేక్ను రిమైనింగ్ మొత్తం తీసుకుంది కాబట్టి సో ముందు ముందు ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. మంచి కంపెనీ, మంచి లాభాలు పట్టేస్తుంది, మంచి అక్విజిషన్ చేస్తుంది, గుర్తించండి. నిన్న కూడా చాలా పెరిగింది. సో నాయక కూడా తన ఒక ఒక బ్రాండ్ను బ్రాండ్ ఎర్త్ రైతం దాన్ని మన కైవసం చేసుకుంటూ వార్త వచ్చింది. నాయక్ కూడా పెరిగే అవకాశం ఉంది. లైవ్ మీట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఓలా ఎలక్ట్రికల్. సో ఓలా ఎలక్ట్రికల్స్ నష్టాబాట ఉంది. కొత్త లిస్ట్ అయిన కంపెనీ, అది సెవెన్ రూపీస్ నుంచి డబుల్ అయిపోయి మళ్ళీ ఆల్మోస్ట్ లిస్టింగ్ ప్రైస్కి వచ్చింది. బట్ దీని మీద చాలామంది మన ఫారినర్స్, బ్రోకరేజ్ మంచి రికమెండేషన్ ఇస్తున్నారు. సో దీని ముందు ముందు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకు తీసుకుంటే బాగుంటుందని యొక్క నా ఆలోచన. బిజినెస్ లైన్ ప్రకారం బ్రోకర్ కింద ఆస్ట్రాలు ఇచ్చారు, అది గుర్తించండి. ఇందులో బ్యాంక్ ఆఫ్ ఇండియా మళ్ళీ ఒక వార్త వచ్చింది, ఫైవ్ థౌసండ్ క్రోర్స్ అనేది. బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ మారుతుంది, చాలాసార్లు వార్తలు కూడా వస్తుంది. సో ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకు తీసుకో యావరేజ్ చేసుకొని మంచి లాభం వచ్చినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకొని ఇందులో స్టేబ్గా ఉండడం మంచిది అని నా ఆలోచన. అండ్ ఇంకో వార్త, సీజీ పవర్ ఒక ఆ యొక్క ఆర్డర్ను కవాచి, ఇది రైల్వేకి సంబంధించింది, మంచి మంచి మురుగం గ్రూప్ ఇది. ఈ షేర్ కూడా ఫండమెంటల్ కంపెనీ కొద్దిగా చాలా పెరిగి ఉంది. సో పెరిగిన మంచి కంపెనీ తగ్గినప్పుడు తీసుకొని తగ్గినప్పుడు కూడా యావరేజ్ చేసుకుని షేర్ కింద గుర్తించాలి. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం సూర్యరోషన్కి దానికి ఒక order two fourteen almost two fifteen crore two hundred fourteen crores ఒక ఆర్డర్ వచ్చిన వార్త వచ్చింది. దీని మూలంగా షేర్ ఈరోజు లైమ్ లైట్ ఉండే అవుతుంది. సో మనీ కంట్రోల్ ప్రకారం లాంగ్ బిల్డప్ ఈ ఫ్యూచర్ సెగ్మెంట్లో long buildup open interest base మీద ఇస్తారు. వీటి మూలంగా షేర్స్ పెరగడం తగ్గడం జరుగుతుంది. సో లాంగ్ బిల్డప్ అంటే షేర్ షేర్ను లాంగ్ బిల్డప్ చేసుకున్న షేర్ ముందు ముందు పెరుగుతుంది. దీన్ని కొన్న దీన్ని ఫ్యూచర్ ఆప్షన్ కాంట్రాక్ట్స్ పెరిగాయి కాబట్టి షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ లిస్టును గమనించండి. అట్లా షార్ట్ కవరేజ్ కూడా కూడా షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే షార్ట్ అయ్యే ముందే అమ్మి కంప కంప కంపల్సరీ కొనే స్థితి ఉంటుంది కాబట్టి ఈ కొనే స్థితికి వచ్చినప్పుడు పెరగడానికి అవకాశం ఉంది. లాంగ్ అన్వైండింగ్లో అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గుతుంది కాబట్టి ఈ షేర్లు ఈ లిస్టులో షేర్లు తగ్గడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. షార్ట్ బిల్డప్లు కూడా షార్ట్ బిల్డ్ అయి ఉంటాయి కాబట్టి ఈ షేర్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఆ లిస్టును గమనించండి.
సో నేను high delivery share almost sixty five percent నుంచి సెవెంటీ పర్సెంట్ ఈ షేర్లో హై డెలివరీ జరిగింది కాబట్టి ఎప్పుడైతే ఈ షేర్లో హై డెలివరీ అయినప్పుడు ఫ్యూచర్లో చాలా పెరుగుతుందని నా దాని యొక్క ఉద్దేశము. సో ఈ షేర్లు ముందు ముందు పెరుగుతాయనే ఉద్దేశంగా కింద గమనించండి. నెక్స్ట్ వార్త వచ్చింది బీపీసీఎల్ మీద. అది ఒక green production two thousand twenty సెవెన్లో కమిషన్ కాబట్టిన బీపీసీఎల్ కూడా మంచి కంపెనీ, ఫండమెంటల్ కంపెనీ, ప్రతి తగ్గింపులో కొనాల్సిన షేర్ కింద గుర్తించండి. సిడిఎస్లో కూడా దాని యొక్క మంచి మన డిమాండ్ సంబంధించింది ఫ్యూచర్లో ఉంటుంది. ఈ షేర్ కూడా ప్రతి తగ్గింపులో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో కొన్న తర్వాత మనకు కనీసం twenty percent, thirty percent, fifty percent లాభం వస్తే ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకొని మనం ఉంచుకోవాలి. అంటే ఈ షేర్ ఎప్పుడు కూడా పోర్ట్ఫోలియో వస్తుంది. నేను ఎప్పుడైతే ఈ షేరును మంచి షేరు తగ్గినప్పుడు తీసుకోవాలనుకున్నప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఆ షేర్ ఒకవేళ పెరిగినప్పుడు మొత్తం అమ్మకుండా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకొని మళ్ళీ అది పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి, తగ్గినప్పుడు కొంటూ పోవాలి. అదే స్టాక్ మార్కెట్ యొక్క రహస్యం కూడా, చాలామంది చేసేది కూడా అదే. స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రెండింగ్ కింద ఇప్పుడు మార్కెట్ అన్ని పెరుగుతున్నాయి కాబట్టి అన్ని షేర్లు పెరిగే అవకాశం ఉన్నాయి. ఈ షేర్లు కూడా ఈ మూడు షేర్లు ముందు ముందు బాగా పెరిగి తగ్గిన షేర్లు ఇప్పుడు పెరుగుతున్నాయి. Fundamental shares Ircon International, Exide Industry, Mishra Dhatu, Midhani ఇవన్నీ మన ఆల్మోస్ట్ ఇర్కాన్ అండ్ మిశ్రధాతు గవర్నమెంట్ సంబంధించిన ఎక్సైడ్ ప్రైవేటు. సో బ్యాటరీలో ఎక్సైడ్ అమర్ రెండే. ప్రతిసారి మీరు చెప్పుంటా ఎవరైతే వార్త కంటిన్యూగా గమనిస్తున్నారో ఇది తెలుసు. సో ఎక్సైడ్ ఇండస్ట్రీ అమరాజు ప్రతి తగ్గినప్పుడు కొనాల్సిన షేర్ కింద గుర్తించండి. ఈరోజు బ్యాన్ ఎటువంటి లేదు. ఈరోజు ఎక్స్పైర్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఎటువంటి బ్యాన్ లేదు, అది గుర్తించండి. And today my choice share కింద ఈరోజు మిశ్రధాతు ఇచ్చాను. మిశ్రధాతు గవర్నమెంట్ కంపెనీ, ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేర్ కింద గుర్తించండి. ఇది కూడా తగ్గి పెరుగుతుంది. సో డివిడెండ్ పేబుల్ కింద మన ఈరోజు డివిడెండ్ పేబుల్ ఈ మూడు కంపెనీలు ఉన్నాయి. అంటే ఈరోజు కొన్న వాళ్ళు కానీ అంతకుముందు నిన్న కానీ అంతకుముందు కొన్న వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని మూలంగా ఈ రేట్లు కొంత తగ్గి షేరు తగ్గే అవకాశం కూడా ఈరోజు ఉంటుంది. అవి ఏంటంటే Bayer Crop Science ninety rupees, Jamuna Auto three rupees, P and G Health sixty rupees. But రేపు డివిడెండ్ ఇచ్చింది అంటే ట్వంటీ నైన్ అంటే ఈరోజు ఎవరైతే ఇంతకుముందు కొని ఈరోజు ఎవరైతే కొని రేపు డిమాట్ అకౌంట్ ఉంచుకుంటారో వాళ్ళకు క్యారియర్ పాయింట్ కొంటే వన్ రూపీ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. నాలుగో ఫోర్ రూపీస్ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. అంటే National Aluminium and V R V R L logistic five rupees వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. సో ఇవి డివిడెండ్ ఇచ్చిన తర్వాత కూడా ఇంతవరకు అడ్జస్ట్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో అది కూడా గుర్తించండి. సో ఈరోజు టెక్నికల్ కొంత టెక్నికల్ ప్రాబ్లంగా టెక్నికల్ అనాలిసిస్ ఇవ్వడం లేదు. మళ్ళీ రేపు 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 కలుద్దాం. So thanks for watching today. మీరు సబ్స్క్రిప్షన్ చేసుకున్న వారు, చూస్తున్న వారు లైక్ చేసుకొని, సబ్స్క్రిప్షన్ చేసుకున్న సబ్స్క్రిప్షన్ చేసుకుని లైక్ చేసుకుని నాకు మోరల్ సపోర్ట్ ఇస్తాను. సో ఈ ఈ కంటెంట్ బాగు బాగుంది, చాలా మీకు ఉపయోగపడే అవకాశం ఉంది. సో దీన్ని ఉపయోగించుకుని లాభపడతాం భావిస్తూ మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.